హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్గా నేను ఈరోజు చైనీస్ టెంపుల్కి వచ్చినాను అనమాట. ఫస్ట్ టైము ఎన్ని రోజులు ఉన్నాను కానీ ఎప్పుడు రాలేదు. సో ఈరోజు వచ్చాను. లోపలికి వెళ్ళి చాలా ఇన్ఫర్మేషను తెలుసుకున్నాను. వాళ్ళు చెప్పింది ఏమంటే లోపల వీడియోస్ తీయడానికి పర్మిషన్ లేదు, కానీ నేను కొన్ని వీడియోస్ తీసుకున్నాను. అక్కడ ఒక మామ, ఒక ఓల్డ్ లేడీ ఉన్నారు, ఆంటీ. సో తనతో చాలాసేపు మాట్లాడాను. తను చెప్పింది కొంచెం ఇన్ఫర్మేషను. అదైతే నాకేమనిపించిందంటే ఈ టెంపుల్ అంతా సేమ్ మనలాగే ఉన్నాయి, లోపల విగ్రహాలు కన్నా కొంచెమే డిఫరెన్స్ ఉందన్నమాట. హిందూకి చైనీస్కి బుద్ధుడి విగ్రహాలు కావచ్చు, వాళ్ళ స్టాచ్యూస్ కావచ్చు, ప్రేయింగ్ విధానం అంతా ఆల్మోస్ట్ సేమ్ ఉంది, కొంచెమే డిఫరెన్స్ ఉందన్నమాట. సో వీడియోస్లో చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. వాళ్ళు ఏమంటే చెప్పులు వేసుకొని వెళ్ళొచ్చు అన్నారు, కానీ మనకి అలవాట్లేదు కదా చెప్పులు లోపలికి వేసుకొని వెళ్ళడము. సో అందుకే నేను వేసుకొని వెళ్ళలేదన్నమాట. లోపలంతా అగరబత్తీలు వెలిగించిన బూడిద అంతా ఉంది. అదే అంతా కూడా చాలా ఎట్లా అనిపించింది అంటే నాకు ఏమంత డిఫరెన్స్ అనిపించలే, కాకపోతే చాలా బాగుంది, పీస్ఫుల్గా చాలా బాగా అనిపించింది అనమాట.
సో ఇక్కడ ఉంది కదా ఈ టెంపుల్ అనమాట మనం వెళ్ళింది లోపలికి. చాలా బాగా అనిపించింది నాకు. అందరు చూసి నవ్వుతున్నారు. హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్గా నేను ఇప్పుడు వెళ్ళాను కదా, ఈ నా బ్యాక్ సైడ్ ఉన్న టెంపుల్కి అన్నమాట. నాకు ఏమనిపించిందంటే ఒక టెంపుల్ని చూస్తే మనం వాళ్ళ ఆచార వ్యవహారాలు ఏంటి, తర్వాత వాళ్ళ కల్చర్ ఏంటి అనేది ఒకటి అర్థమవుతుంది. మీరు చూసింటారు ఒక సైలెన్స్గా ఉండే మ్యూజిక్స్, ఫ్లూట్ మ్యూజిక్స్ అట్లాంటివన్నీ అక్కడ ఉంటాయి. నేను లాస్ట్ టైం ఒక బుద్ధ టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ చూసినాను అనమాట. వాళ్ళు చాలా సైలెంట్గా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట టెంపుల్. నాకు ఈ లోపలికి వెళ్ళగానే ఒక కైండ్ ఆఫ్ ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ అనేది ఒక టచ్ అట్లా అనిపించింది. పాజిటివ్ ఎనర్జీ అంటే అది పీస్ఫుల్గా ఉండడం వల్లనో తెలీదు కానీ పాజిటివ్ ఎనర్జీ అనేది ఇన్సైడ్ ఉందన్నమాట. వాళ్ళు ప్రే చేసే విధానం, అగరబత్తీలు వెలిగిస్తారు. తర్వాత వాళ్ళు చెప్పిందంటే ఒక గాడ్ ఆయన ఇట్లా గడ్డం పెట్టుకునేసి సేమ్ మన సాధువులు ఉంటారు కదా ఆ టైప్లో ఉన్నాడనమాట. ఆయన సజీవ సమాధి అయిందంట. సో అందుకని వాళ్ళు ప్రే చేస్తున్నారని చెప్పినారు. ఆల్మోస్ట్ సేమ్ సిమిలారిటీస్ అయితే సేమ్ ఉన్నాయన్నమాట, సేమ్ ఏం డిఫరెంట్. ఇంకో తర్వాత నేను ఒక బుద్ధ సేమ్ ఇన్సైడే బుద్ధ టెంపుల్కి వెళ్ళిన, అక్కడైతే ఏముందంటే మనకి ఋషులు ఉంటారు కదా, ఋషులు ఒక్కొక్క ఋషులు ఒక్కొక్క అంటే దేవుడు కొన్ని కొన్ని అవతారాలలో ఉంటారు. ఋషులు అందరు కూర్చొని ఒక ప్లేస్లో, అదేదో నాకు అంతగా ఇన్ఫర్మేషన్ తెలియదు మన చరిత్ర, కాకపోతే అది నేను ఎక్కడో చూసినాను అనమాట. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఋషులందరూ ఒకే దగ్గర వివిధ అవతారాలలో ఉంటారు కదా, అదేదో నాకు అర్థం కాలేదు. సో ఫోటో తీసుకుందామంటే కూడా నాకు అక్కడ పర్మిషన్ లేదనమాట. సో ఇంటర్నెట్లో ఉంటే మీకు నేను చూపిస్తాను. సో నాకైతే ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగా అనిపించింది. నేను ఇంకా ఒక 2-3 డేస్ ఉంటాను కదా, మళ్ళీ ట్రై చేస్తా రావడానికైతే. సో వాళ్ళకైతే ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు, చెప్పులు వేసుకొని లోపలికి వెళ్ళొచ్చు, షూ వేసుకొని లోపలికి వెళ్ళొచ్చు, తర్వాత నాన్ వెజ్ తిని వెళ్ళొచ్చు, వెజిటేరియన్లో అట్లంతా ఏం లేదు. వచ్చి ప్రే చేసుకుంటారు, అగరబత్తీలు వెలిగించి కర్పూరాలు వెలిగించి ప్రేయర్ చేస్తారు. లోపలికి ఇంకా మోకాళ్ళ మీద కూర్చొని దేవుణ్ణి ప్రార్థిస్తారు. ఆ మోకాళ్ళ మీద కూర్చొని ప్రే చేయడానికి ఒక ప్లేస్లో ఒక సాఫ్ట్గా ఉండే ఒక సీట్ లాగా ఉందన్నమాట అది. దాని మీద క్లాత్స్ వేసి పెట్టినారు. దాని మీద మోకాళ్ళ మీద కూర్చో అంటే వాళ్ళు మోకాళ్ళ మీద కూర్చున్నప్పుడు హార్డ్గా అనిపించకూడదు కదా, సో అందుకని అట్లాంటిది ఒకటి క్రియేట్ చేసిన పెట్టినా అనమాట. దాని మీద కూర్చొని వాళ్ళు ప్రే చేస్తారు. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు.
సో కల్చర్ అంతా కూడా. సో మీకేమనిపించింది వీడియో చూసిన తర్వాత అని కామెంట్ చేయండి. నెగిటివ్గా కామెంట్ చేయాలంటే చెయ్యండి, I don't care. But ఎవరికైనా ఏదైనా డౌట్ ఉండి కామెంట్ చేస్తే చేయండి, దేనికైనా నేనైతే రిప్లై ఇవ్వడానికి రెడీగానే ఉంటా. So thank you for watching.